తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం టీడీపీ కార్యాలయం నందు ఎమ్మెల్యే గురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఏపీఐడి శాఖ మంత్రి నారా లోహిత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ముందుగా ఎమ్మెల్యే చేతుల మీదుగా భారీ కేక్ కట్ చేసి ఏపీ ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ రామకృష్ణ మాట్లాడుతూ జాతీయ ప్రధాన కార్యదర్శి ఏపీ ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ నేతృత్వంలోని కూటమికి రికార్డు మెజార్టీ కట్టబెట్టే దిశగా లోకేష్ వేసిన అడుగులను గుర్తు చేసుకుంటూ ఆయన అభిమానులు టీడీపీ శ్రేణులు ఆయన బర్త్డే విషయంతో ముంచెత్తుతున్నారని తెలియజేశారు యువగలం పేరిట రాష్ట వ్యాప్త పాదయాత్రకు లోకేష్ శ్రీకారం చుట్టారు అదే సమయంలో తనను ఓడించిన మంగళగిరిపై మరింత దృష్టి పెట్టారు ఓవైపు మంగళగిరిలో ఇంటింటికి తనను తాను పరిచయం చేసుకుంటేనే యువగాలంతో టీడీపీ శ్రేణులు నూతన ఉత్తేజాన్ని నింపారు ఎక్కడ టీడీపీ శ్రేణులకు ఇబ్బందులు ఎదురైనా క్షణాలు అక్కడికి వెళ్లి పార్టీ శ్రేణులకు అండగా నిలిచారు ఫలితంగా పార్టీ శ్రేణులకు భరోసా ఇచ్చారు లోకేష్ ఉండగా తమకు ఇబ్బందులు రావన్న నమ్మకాన్ని ప్రోత్సహించగలిగారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు గెలుపు గుర్రాలను రెడీ చేసుకున్నారు ఎన్నికలకు నగరా ముగిన వెంటనే రంగంలోకి దిగిపోయిన లోకేష్ అభిమన్యులా కాకుండా అర్జున్ల యుద్ధాన్ని గెలిచి ప్రత్యర్థులను చిత్తు చేశారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు روشن لوکیش بابے لوکیش باب لوکیش بوائے गोकेश पवार नाही करतो वरले गोकेश पवार नाही करतो वरले गोकेश पवार नाही करतो वरले शटिलाली नाना लोकेशकरे नाही करतो पवार वरले बिमार नाना लोकेशकरे नाही करतो पवार वरले शटिलाली नाना लोकेशकरे नाही करतो पवार वरले देखा

దిత్య నిమితం అప్పుడు షుడి షాడిష లజర్డ్ ఎక్సట్రా కదా ఫస్ట్ ఆమే కొడ మ్యాన్ మ్యాన్ ఏయ్ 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 ఏ రాష్ట్రంలో అరాచక పాలన పోయి రాక్షస పాలని అణిచివేసి కూటమి ప్రభుత్వం రావడానికి నారా లోకేష్ బాబు గారు యువగలం పాదయాత్ర చేసి యువగలం పాదయాత్రలో తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉంటే రాక్షసుని తొక్కాలంటే ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలంటే యువతను బాగుపరచాలంటే యువతకి ఉద్యోగాలు రావాలంటే యువతని డ్రగ్స్ నుంచి దూరం చేయాలంటే రకరకాల ఆలోచనలతో ఇవ్వగలం పాదయాత్ర స్టార్ట్ చేసి ఎన్నో కష్టాలు ఎన్నో అవమానాలు వ్యక్తిగతమైన దూషణలు వ్యక్తిగతమైన ఆడులు కేసులు లోకేష్ బాబు గారిని బైక్ ప్రాంతాలు చేయాలని చెప్పి చూసి వైఎస్ఆర్సిపి రకరకాల పన్నాగాలు పడ్డారు అయినా కూడా ఆయన ఈ రాష్ట్రంలో యువత కోసం అన్ని వర్గాల ప్రజల కోసం ఈ రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని రావడానికి ఆయన కృషి ఎంతో ఉంది అదేవిధంగా ఆయన ఆ రోజు చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాలు పాదయాత్రలు ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి రావాలని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు ఇప్పటికే ఎనిమిది నెలల కాలపరిమితిలోనే లోకేష్ గారు కొత్త పరిశ్రమలో ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఎంతో కృషి చేశారు అదేవిధంగా గవర్నమెంట్ నోటిఫికేషన్లో ఇప్పటికే చాలా పోస్టులు కూడా పడినాయి అదేవిధంగా ఆ రోజు ఇచ్చిన హామీ డ్రగ్ లేని ఆంధ్రప్రదేశ్గా ఏర్పరుస్తానని చెప్పి చేయడం ఈరోజు దానికి ఒక సపరేట్ వింగు పెట్టి ఎక్కడ ఎక్కడ కట్టుదిట్టం చేస్తున్నారు అదేవిధంగా ఆయన ఇచ్చిన ప్రతి హామీ యువకాలంలో పాదయాత్రలు నెరవేర్చుకుంటూ వస్తున్నారు మనం కూడా మన కుటుంబ సభ్యులందరూ తెలుగుదేశం కోటపై ప్రభుత్వం అందరూ కూడా ఈ సందర్భంగా లోకేష్ బర్త్డే జన్మదినాన్ని అందరం కలిసి చేశాము అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీ వైసీపీ వాళ్ళు మనలో మనకి లోకేష్ బాబు గారిని డీకరీ చేయాలని ఉద్దేశంతో అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి మనకి బీజేపీకి కూటమికి చుచ్చు పెట్టాలని ఉద్దేశంతో రకరకాలైన ప్రయత్నాలు చేస్తున్నారు అవన్నీ కూడా మనం రాష్ట్రం బాగుండాలి యువత ఉద్యోగాలు రావాలి ఇవన్నీ ఆలోచించి పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎనిమిది నెలల అయింది గత ప్రభుత్వం భూములను కూడా దెబ్బతీసింది నిలబడాలంటే టైం పడుతుంది కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఈ పుట్టినరోజు సందర్భంగా పై స్థాయిలో అందరూ కష్టపడుతున్నారు మనం కూడా అర్థం చేసుకొని మంచి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేటట్టు పనిచేస్తూ మరొక్కసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు అదేవిధంగా వెంకడమ్మ ఆశీస్సులు తిరుమల తిరుపతి వెంకటేశ్వర కలియుగ దైవం ఆశీస్సులతో రాష్ట్రానికి యువతకి ఇంకా ఎక్కువ పనిచేసే శక్తి సామర్థ్యాలు ఆయనకి ఇవ్వాలని ఆయుర ఆరోగ్యాలు ఆయన ప్రసాద్ తెలుగు యువత తరఫున మనస్ఫూర్తిగా కోరారు బర్త్డే ఇక్కడ మా ఆధ్వర్యంలో చాలా ఘనంగా కేక్ కట్టింగ్ చేసుకుని పంచుకొని మేము అలాగే తెలుగు ప్రజలందరూ ఈ పండుగ మాదిరిగా ఈ లోకేష్ బాబు పక్కన చేసుకోవాలని ఆయన నిరంతరం తెలుగు ప్రజల కోసం వాళ్ళ ఇంట్లో ఈ సెలబ్రేషన్ చేసుకోవచ్చు ఆయన పట్టునే సెలబ్రేషన్స్ లేకుండా ఎవరు ఈ కాలం పోయి అక్కడ ఎముకలు ఉనికి ఉనికి చెల్లె ఎముకలు తునికే చెల్లో నిరంతరం కష్టపడుతూ పెట్టుబడుల కోసం ఎంప్లాయీస్ అంటే అందరికీ ఉద్యోగ అవకాశాల కోసం అతను ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు అతను రెండు వందల ఇరవై ఆరు రోజుల పాదయాత్రలో ఇచ్చిన మూడు వందల నూట పన్నెండు కిలోమీటర్లు పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానాలన్నీ అందరి కష్ట నష్టాలన్నీ తెలుసుకొని ప్రజలకి ఇప్పుడు ఆయన తోడుగా ఉంటాడని ఆ భగవంతుడు ఆయనకి ఎప్పుడు తోడుగా ఉండాలని సెలవు నాయకుడు లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్లో ఈరోజు మనం అందరం కూడా పాల్గొంటున్నాం ఆయనకే వెంకటేశ్వర స్వామి నిన్న నూరేళ్ళు ఆవశించి మంచి ఇంకా కూడా యాక్టివ్గా బాగా ఈ రాష్ట్రానికి సేవ చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉంది అయినా కూడా ఇతర దేశాలకు వెళ్ళి అందరితో కూడా ముఖాముఖిగా పరిశ్రమలతో మాట్లాడి పరిశ్రమను తెచ్చి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజల్ని ముందు నడిపించే విధంగా ఈరోజు మన నాయకుడు నారా లోకేష్ బాబు దానిలో పాల్గొంటూ ఉన్నారు నిన్న కూడా బయట దేశంలో పరిశ్రమలతో దావుసులో పరిశ్రమలతో అందరూ కూడా మీటింగ్ పెట్టి మీరు మా రాష్ట్రానికి రండి మీకు అన్ని రకాలుగా మేము కూడా తోడు నీటిగా ఉంటాం మీకు ల్యాండ్స్ కానీ ఇచ్చేదానిలో కానీ అన్నింటిలో కూడా మా ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి పరిశ్రమ తెచ్చేదరికి ఆయన శక్తుల పోరాడుతూ ఉన్నాడు గతంలో చూసారు ఐదు సంవత్సరాలు ఎలాంటి ఈ రాష్ట్రానికి మరి పనిచేయడంలో కానీ ఏమీ లేకుండా ఐదు సంవత్సరాలు నిర్విర్వ్ అయిపోయింది అదే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ఉంటే ఇప్పటికే పరిశ్రమలు వచ్చి మనకి ఇంకా బ్రహ్మాండంగా ఉండేది అయితే ఐదు సంవత్సరాలు మనం ఇప్పుడు వెనక్కి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం అందుకనే ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చింది అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా యువకుడు ఉత్సాహమంతుడు నారా లోకేష్ బాబు కూడా ఇతర దేశాలకు వెళ్ళి పరిశ్రమలతో మాట్లాడి వాళ్ళు తొందరగా తీసుకొచ్చి ప్రయత్నం చేస్తున్నాడు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే విధంగా ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో కూడా సంక్షేమ ప్రభుత్వ సంక్షేమ సంక్షేమాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది ఈరోజు కూడా అన్నీ ఇవ్వాలని అనేది కాన్సెప్టు మన చంద్రబాబు నాయుడులో ఉంది లోకేష్ ప్రభుత్వం ఉంది అందుకని ఈ రాష్ట్రాన్ని ఒకవైపు నడిపించే విధంగా అదే రాష్ట్రంలో ప్రజలను కూడా మరి అందరూ కూడా ఉత్సాహంగా ఉండే విధంగా వాళ్ళందరూ కూడా పేదరికం లేనింటి రాష్ట్రంగా చేయాలన్నది ఈరోజు చంద్రముఖం చంద్రబాబు నాయుడు ఆలోచన కానీ నారా లోకేష్ బాబు ఆలోచన కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలోచన కానీ అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందు తీసుకుని వెళ్ళే విధంగా